ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా న్యాయవంతుడు అని భక్తుడు సాక్ష్యమిస్తా ఉన్నాడు. ఎందుకంటే తన జీవితంలో శత్రుల ఎదుట తనకు న్యాయమును జరిగించాడు, మనుషుల ఎదుట, అపవాది ఎదుట ఆయనకు న్యాయమును జరిగించాడు. తన యందు విశ్వాసముంచి నిరీక్షణ కలిగి జీవిస్తున్నటువంటి ఆ భక్తుని జీవితంలో ఆయన నిత్యము న్యాయమునే జరిగించుచూ వచ్చిండు. అందుకే యెహోవా న్యాయవంతుడు అన్నాడు. ఈరోజు యేసుక్రీస్తు ప్రభు మనకు న్యాయాధిపతిగా, న్యాయవంతుడిగా మన వాకిట నిలిచినాడు. ఎందుకంటే మనకు మేలు చేయటం కోసము, మనల్ని ఆదరించడం కోసం, అపవాది పైన జయమేయటం కోసము, ఈ లోక సంబంధమైన ఆచారాల్లో మనం పడిపోకుండా, ఈ లోక సంబంధమైన క్రియలను మనలో చేర్చుకోకుండా ఆయన తీర్పు తీర్చుటకై ఆయన న్యాయాధిపతిగా మనకు తోడుగా ఉన్నాడు. మనకు న్యాయం చేస్తాడు. మనకు అన్యాయం చెయ్యాలని ప్రపంచంలో ఎవరు తలంచినా, అధికారులు కావచ్చు, అనధికారులు కావచ్చు, మనుషులు కావచ్చు, అపవాది కావచ్చు, ఎవరు తలంచినా ఆయన మనకు న్యాయమును జరిగిస్తాడు అనే సత్యాన్ని నువ్వు గుర్తెరిగినప్పుడు ధైర్యముగా నిలిచి ఉండగలవు. అందుకే కఠినమైనటువంటి ఫరో రాజు అంటాడు, ఇదిగో వడగళ్ళ వానను భరించలేక మోషే మరి గోషేనులో నివసిస్తున్నటువంటి ఇశ్రాయేలు మీద వడగళ్ళ వాన పడలేదు. అందుకే పిలిచి మేం పాపులము, యెహోవా న్యాయవంతుడనే సాక్ష్యమిచ్చి ఇక చాలును, మేమే దుర్మార్గులం అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నువ్వు దుర్మార్గుడుగా, పాపిగా, అపవిత్రుడిగా జీవిస్తున్నావా? ఆయన న్యాయవంతుడు గనక ఆయన పాదాల దగ్గర నీ పాపములు ఒప్పుకుంటే ఆయన క్షమించి నిన్ను ఆదరిస్తాడు. ఆమేన్.